హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఆంధ్రప్రదేశ్లో కొత్త రేషన్ కార్డులు పెట్టుకోవడానికి అయితే ఏపీ ప్రభుత్వం అవకాశం కల్పించింది. ఈ రోజు నుండే అంటే మే ఏడవ తేదీ నుండే కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తులు స్వీకరిస్తామని ఏపీ ప్రభుత్వం అయితే తెలిపింది. రేషన్ కార్డులో ఏవైనా మార్పులు చేర్పులు చేసుకోవాలన్నా కూడా అవకాశం కల్పిస్తామని, అటువంటి వారు కూడా ఈ రోజు నుండే దరఖాస్తు చేసుకోవచ్చని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు తెలిపారు. క్యూఆర్ కోడ్తో కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు జారీ చేస్తామని, దానివల్ల రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఎక్కడైనా రేషన్ బియ్యం తీసుకోవచ్చని ఆయన తెలిపారు. అయితే కొత్త రేషన్ కార్డులు పెట్టుకోవాలంటే ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి? పిల్లల్ని రేషన్ కార్డులోకి యాడ్ చేయడానికి అవకాశం కల్పించారా? జంట కుటుంబాలు ఉన్న అలాంటి వారికి కొత్త రేషన్ కార్డు ఇస్తారా? ఇటువంటి అన్ని ప్రశ్నలకు సమాధానాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒకటే, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేయండి. మీరు చేసే ఒక లైక్ మాకు మరిన్ని వీడియోలు చేయడానికి ఎంతో బూస్టప్ ఇస్తుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే, రాష్ట్రంలో చాలా మంది కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారని వారందరినీ దృష్టిలో పెట్టుకుని అయితే సీఎం చంద్రబాబు మే ఏడవ తేదీ నుండి అంటే ఇవాళ నుంచే కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తులు స్వీకరిస్తామని, అలాగే రేషన్ కార్డులో ఏవైనా మార్పులు చేర్పులు చేసుకోవాలన్నా కూడా అవకాశం కల్పిస్తామని ఏపీ సీఎం చంద్రబాబు అయితే అన్నారు. గ్రామ లేదా వార్డు సచివాలయాల్లో ఆరు రకాల రైస్ కార్డు సేవలు అయితే అందుబాటులోకి తెచ్చారు. అందులో మొదటిది కొత్త రేషన్ కార్డు. ఎవరైతే కొత్తగా పెళ్లి చేసుకుని ఉంటారో అలాంటి వారికి కొత్త రేషన్ కార్డు పెట్టుకోవచ్చు. కొత్త రేషన్ కార్డు పెట్టుకోవాలంటే ఖచ్చితంగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉండాలి. ఇక రెండవది member addition in rice card. Ration కార్డులోకి ఎవరైనా కొత్తగా యాడ్ చేయాలంటే ఈ ఆప్షన్ ద్వారా రైస్ కార్డులోకి యాడ్ చేస్తారు. ముఖ్యంగా చిన్న పిల్లలను రైస్ కార్డులోకి యాడింగ్ చేస్తారు. పిల్లల్ని రేషన్ కార్డులోకి యాడ్ చేయాలంటే ఖచ్చితంగా మీ దగ్గర డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్లు ఉండాలి. ఇక మూడవది member deletion in rice card. ఈ ఆప్షన్ ద్వారా మీ రేషన్ కార్డులో ఎవరైనా చనిపోయి ఉంటే అలాంటి వారిని రైస్ కార్డు నుంచి తొలగించుట. ఈ ఆప్షన్ ద్వారా చనిపోయిన వారిని లేదా శాశ్వతంగా వేరే రాష్ట్రానికి పోయిన వారిని ఈ మెంబర్ డిలీషన్ ఆప్షన్ ద్వారా డిలీట్ చేస్తారు. ఇక నాలుగవది స్ప్లిట్టింగ్ రైస్ కార్డు. రైస్ కార్డులో ఎవరైనా జంట కుటుంబాలు కలిగి ఉన్నారో అలాంటి వారిని స్ప్లిట్టింగ్ ఆప్షన్ ద్వారా వేరొక రేషన్ కార్డు పొందేలా ఈ ఆప్షన్ ద్వారా చూస్తారు. సపోజ్ ఒక ఫ్యామిలీలో అత్త మామ కొడుకు కోడలి ఉన్నారనుకో, అత్త మామకు ఒక సపరేట్ కార్డు, కొడుకు కోడలికి ఒక సపరేట్ కార్డు, ఇలా ఈ స్ప్లిట్టింగ్ ఆప్షన్ ద్వారా అయితే రేషన్ కార్డు చేస్తారు. ఇంకా రేషన్ కార్డులో ఏవైనా మార్పులు చేర్పులు చేసుకోవాలన్నా కూడా వారికి కూడా ఏపీ ప్రభుత్వం అవకాశం కల్పించింది. కొత్త రేషన్ కార్డులు పెట్టుకోవాలన్నా, పిల్లల్ని రేషన్ కార్డులోకి యాడ్ చేయాలన్నా, రేషన్ కార్డు నుండి ఎవరైనా తొలగించాలన్నా, స్ప్లిట్టింగ్ ద్వారా వేరొక రేషన్ కార్డు పొందాలన్నా, ఇవన్నీ చేసుకునేందుకైతే ఒక నెల మాత్రమే గడువు అయితే కల్పించారు. తర్వాత జూన్ నెలలో మీకు కొత్త రేషన్ కార్డులు జారీ అవుతాయి. ఈ కొత్త రేషన్ కార్డుల గురించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లో తెలియజేయండి, మేము ఖచ్చితంగా రిప్లై ఇస్తాం. అలాగే వీడియోను ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి. ఆ విధంగా షేర్ చేయడం ద్వారా వారు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే గంట బెల్ నొక్కడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడు మీరే ముందుగా చూడొచ్చు. Thank you for watching.